राजगुरु को लाल सलाम, सुखदेव को लाल सलाम,
రాజగురు లాల్ సలాం, జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీర.
सोशलिज्म जीना है तो मरना सीखो, जीना है तो मरना सीखो।
భగత్ సింగ్ గురించి శివన్న మాట్లాడతాడు.
టిఎఫ్టియు పీడిఎస్యు పివైఎల్ ఆధ్వర్యంలో సుఖ్దేవ్ భగత్ భగత్ సింగ్ వర్ధంతి ఈరోజు. గురుకుల్ లాల్ సలాం, సుఖదేవ్ కు లాల్ సలాం, సాధిస్తా భగత్ సింగ్ ఆశయాల్ని.
భగత్ సింగ్ లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం,
జోహార్ అమర వీరులకు,
ఇంకిలాల్ ఇంకిలాల్ భగత్ సింగ్ లాల్ సలాం, భగత్ సింగ్ లాల్ సలాం, భగత్ సింగ్ లాల్ సలాం, రాజ్గురు లాల్ సలాం.
జిందాబాద్ జిందాబాద్, లాల్ సలాం, లాల్ సలాం, లాల్ సలాం, భగత్ సింగ్ లాల్ సలాం, రాజ్గురు లాల్ సలాం, సామ్రాజ్యవాద వ్యతిరేకత, సోషలిజం, జోహార్ భగత్ సింగ్, జోహార్.
కామ్రేడ్, ఈ సందర్భంగా మన కార్యక్రమానికి చేసినటువంటి సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యదర్శి శ్రీధరన్నను రెండు నిమిషాలు మాట్లాడుతున్నాను.
ఈ దేశ రహస్య శృంఖలాలను తెంచడానికి యువకులైన భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ తమ ప్రాణాలని, ఈ దేశ వనరులు ఈ దేశానికే ఉండాలి, ఈ దేశ సార్వభౌమత్వాన్ని కాపాడాలని చెప్పి వారు తృణప్రాయంగా తమ ప్రాణాలను అర్పించారు. కానీ ఈనాడు పాలక వర్గాలు విదేశీ జపం చేస్తూ సామ్రాజ్యవాద తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. ఈ దేశ వనరులన్నీ సామ్రాజ్యవాద దేశాలకి అప్పరంగా దోచిపెడుతున్నారు. దానికి వ్యతిరేకంగా భగత్ సింగ్, ఆజాద్, సుఖ్దేవ్లు ఏదైతే ఉద్యమం చేశారో, ఏదైతే వాళ్ళు కోరుకున్నారో అది ఇంకా వాళ్ళ యొక్క కోరికలు పూర్తి కాలేదు. వాళ్ళ ఆశయాలని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఈనాడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా ఇక్కడున్న ప్రజల్ని దోచిపెట్టి, ఇక్కడున్న వనరులను దోచిపెట్టి, ఇక్కడున్న మానవ వనరులను దోచిపెట్టి విదేశీయులకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. దీనికి వ్యతిరేకంగా పోరాడాలి. నిజమైన దేశభక్తిని ప్రదర్శించి ఈ వచ్చే ఎలక్షన్లో కూడా సామ్రాజ్యవాద దేశాలకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఈ దేశ ప్రజలపైన ఉన్నదని తెలియజేస్తూ ముగిస్తున్నాను. లాల్ సలాం.
నుంచి ముప్పై వరకు అన్ని జిల్లాలలో, ఏరియాలలో జరపాల్సి ఉంటుంది. కావున మిత్రులందరూ కూడా తమ తమ ఏరియాలలో భగత్ సింగ్ ఆజాద్, భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల వర్ధంతి సభల్ని గ్రామ గ్రామాన కూడా జరపాలని చెప్పని కేంద్ర ప్రభుత్వ ఏదైతే ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల వర్ధంతి సభలు జరపాలని చెప్పని ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా పిలుపునిస్తా ఉన్నాం.
ఉన్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్లని రద్దు చేయాలని, అలాగే రైతులకు ఎంఎస్పి ధర చట్టాన్ని తీసుకురావాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఏదైతే ఇవాళ కార్మికుల కోసం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులు నడ్డి ఇరుస్తా ఉంది ప్రభుత్వం. ఇవాళ అలాగే చూస్తూ ఉన్నాము, ప్రైవేటీకరణ చేస్తూ ఉంది. ఒకవైపు ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, అలాగే ఎల్ఐసి, బిఎస్ఎన్ఎల్, రైల్వే ఇవన్నీ ప్రైవేటీకరణ అయిపోతూ ఉన్నాయి. దీన్ని వెంబడే నరేంద్ర మోడీ ప్రభుత్వం ఆపాలని కోరుతా ఉన్నాము. ఏదైతే కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల పరిపాలనలో ఏదైతే మధ్యతరగతి కుటుంబాలు ఉన్నారో వాళ్ళు ఆ రోజు జన్ధన్ ఖాతా తీసుకోర్రి, నల్లధనాన్ని తీసుకొచ్చి మీ డబ్బులో మీ ఖాతా డబ్బుల్లో వేస్తామని చెప్పి ఇవాళ మోదీ ప్రభుత్వం తప్పుకున్నది. ఇవాళ అలాగే ఎలక్ట్రికల్ బాండ్ పేరు మీద కూడా మోదీ ప్రభుత్వం తప్పుకుంటుంది. దీన్ని వెంబడే ఇచ్చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు ఈరోజు భగత్ సింగ్, రాజగురు, సుఖదేవుల తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని కాగడాల ప్రదర్శన తీయడం జరిగింది. మరి ముందు ముందు ఈరోజు ఒక ప్రత్యేకత ఉంది. గతంలో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు వర్ధంతులు చేసేవి. కానీ ఈనాడు దేశంలో ఒక భిన్నమైన పరిస్థితుల వల్ల అన్ని ఎస్కేఎం అని అన్ని కలిసేసే సంఘాలతోని ఈ వర్ధంతి సభలు జరపాలని చెప్పేసి ఎస్కేఎం పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగానే ఇలా అవి ప్రజా సంఘాలు అన్నీ ఏకమై ఇలా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నాయి. మరి ముఖ్యంగా కరోనా కష్టకాలంలో మూడు నల్ల చట్టాలను తీసుకొచ్చి నరేంద్ర మోడీ గతంలో ఇచ్చిన హామీల్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. విద్యుత్ సవరణ బిల్లును కూడా వెనక్కి తీసుకోవాలి. నా నలభై నాలుగు లేబర్ కోడ్లకు బదులు నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చారు. ఈ నాలుగు లేబర్ల కోడ్లను కూడా తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సుఖ్దేవ్ రాజ్గురులు చనిపోయి ఈ ఈ రోజుకు తొంభై మూడు సంవత్సరాలు అవుతుంది. అయినా కానీ వారి లక్ష్యాలు ఆశయాలు ఇంకా సజీవంగానే ఉన్నాయి. ఆ రోజు దేశంలో ఉన్నటువంటి స- ఆ విదేశీయులు సామ్రాజ్యవాదుల దోపిడీకి వ్యతిరేకంగా వారందరూ పోరాడారు. అసమానతలు లేని సమాజం కోసం వాళ్ళు పోరాడు. నేడు దేశంలో స్వదేశీ పాలకులే ఇక్కడ ఉన్నటువంటి కొద్ది మంది చేతుల్లో ఉన్న సంపదను ఈరోజు బడా కార్పొరేట్ కంపెనీలకు ఈరోజు అప్పచెప్పుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. వేల లక్షల కోట్ల రూపాయలు ఈరోజు బ్యాంకుల్లో రుణమాఫీలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరొక వైపు మొత్తం విద్యను మొత్తం కూడా కాషాయీకరణించే కుట్రలో భాగంగా నూతన విద్యా విధానం రెండు వేల ఇరవై రెండును ఈరోజు తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఆ శాస్త్రీయమైనటువంటి పాఠ్యాంశాలు ఈరోజు తొలగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా అదేవిధంగా దేశంలో నిరుద్యోగం ఈరోజు పెరిగిపోయింది. ఏటా రెండు వందల రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని చెప్పేసి ఈరోజు ఉద్యోగాలు ఇవ్వనటువంటి పరిస్థితి ఉన్నది. నేడు ఉపాధి అవకాశాలు ఈరోజు కల్పించాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మోడీ ప్రజా వ్యతిరేక, అదేవిధంగా విద్యా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు భగత్ సింగ్ ఉద్యమ స్ఫూర్తి రోజు పోరాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఆ వైపుగా ఆ దేశ ప్రజానీకం కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ ఆ మోడీ ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాలని భగత్ సింగ్ తొంభై మూడవ వర్ధంతి సందర్భంగా మేము పిలుపునిస్తున్నాం.
సాగించాలని కోరుకుంటున్నాం.